పాలకుర్తి లచ్చన్న బీట్ బజార్ లక్షపేట గారి ఇంట్లో
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజైభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు.
తేదీ 23/4/2025 రోజున సాయంత్రం లలితా సత్సంగ్ వారి ఆధ్వర్యంలో manidweepa varnana పూజా కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క దృశ్యమాలిక.
గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మవారి మీద
ముందుకనక్క,
కొంచెం మధ్యలో.
ఇంకా ముందుకను.
అదే
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురుతాయ నమః.
బోలో లలితా మాతా की మణిద్వీప వాసినికి మహాశక్తి
జై. జై. మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశి చంద్రకాంతులు కోటి చంద్రుల చల్లని
మహానిధులు 64 కళామ తల్లులు వరాలను సగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహా
పద్మరాగములు సువర్ణమనులు పదిగా మడల పొడవున గలవు మధుర మధుర
మంగళం జయమంగళం నిత్య శుభమంగళం ఓంకార రూపిణికి ఓంకారవాసినికి శ్రీ బీజవాహినికి మంగళం జయ నిత్య శుభమంగళం. ఆపదలు పాపేటి సపదలను సవేటి శ్రీనగర మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం.
గట్టిగా పాడు.
వేదాంతనాథ శిరసొంచి మొక్కుసి శ్రీరత్న సింహాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం. మంగళం శ్రీ త్రిపుర సుందరికి మణిద్వీపవాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం.
ఏ ఒకటి
హారతి గొనుము ఓ శంకర, మము పాలింపరారా ఓ పరమేశ్వర. రారా హారతి గొనుము ఓ శంకర, మము పాలింపరారా ఓ పరమేశ్వర. నీ కొరకే నా గౌరి వేచున్నది, మంగళమందింప మనసైనది. నీ కొరకే నా గౌరి వేచున్నది, మంగళమందింప మనసైనది. కరుణేశ్వరా ఓ గిరిజాపతే, కరుణేశ్వరా ఓ గిరిజాపతే, నిన్నేల మరవను రామహదీశ్వర, మము జేర రావేర లోకేశ్వర.
గట్టిగా పాడు.
రారా హారతి గొనుము ఓ శంకర, మము పాలింపరారా ఓ పరమేశ్వర. నిన్ను చూడ నా కనులు కడలైనది, నిన్ను చూడ నా కనులు కడలైనది, నా భావము పలికింప యుగమైనది.
ఏ నవ్వకు పాపం.
కరుణింపరా ఓ భవసాగరా, కరుణింపరా ఓ భవసాగరా, ప్రణవేశ పరమేశ మము కావరా.
వడ్డానం పెడతాయి. వడ్డానం పెడితే ఏ రాలే, ఏసీ ఆనే కాలే, ఏసీ ఆనే రాలే, రాలే.
రారా హారతి గొనుము ఓ శంకర, మము పాలింపరారా ఓ పరమేశ్వర.
ఏసీ.